నీ మాట నాకల్లా తెలుపరాదా మనసులోది నీ మాట. బామా బామా చిన్నదాన బామా బామా నిన్న మోనటోళ్ళవు, నిన్న మొన్న నేను ఇంటికి వచ్చేవారి కల్లా కిల్ల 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 నవ్వుకుంటా నాకు అద్దె వచ్చేదానివి. ఇవాళ చిన్నపోయి నా వేటికి వస్తా ఉన్నావు బామా. సీరియల్ లేక చిన్నవేనా వానమ్మా?
లేదయ్యా, లేదయ్యా,
ఆ మరి రైకలు లేక ఇట్లా రంది పెట్టుకున్నావా?
లేదయ్యా,
మరి సొమ్ములు లేక సొమ్ము తిన్నావా?
నేను సొమ్ము లేక సమస్యలు లేదయ్యా.
మరి
బుక్కడానికి అంబారు లేక ఇట్లా బాధపడతాను బాబా.
అంబారు లేక
ఆడవాళ్ళు అంబారు బుక్ తారా పడుకో.
ఓ బచ్చాడు, మగోళ్ళు బుక్కినప్పుడు కవర్ అంబారు 2 రూపాయలకే ఉండే.
ఆ ఆ ఆ
ఆడోళ్ళు ఏనాడు అలవాటు అయిందో ఇవాళ రేపు 15 రూపాయలు పెడితే కూడా అంబారు దొరుకుతలేదవ్వా.
అయిందో దొరుకుతలేదు. లాక్డౌన్ లో అయితే ఆడోళ్ళ
కరోనా టైంలో 100 రూపాయలు పెడితే ఒక అంబారు దొరకలే.
అటుకనే దొరికినాయి, అందులో కూడా మొగోళ్ళకు దొరుకుతలేవు.
దొరుకుతలేవు.
ఆ నైట్ లేక ఇట్లా అలిగినవా?
ఏ పొడా నైట్ తాగుతా కానీ తిన్నావు.
ఇగో ఆడోళ్ళు నైట్ తాగరంటానవా? ఆడోళ్ళు నైట్ తాగరంటానవా?
ఎట్లా తాగుతారు?
ఆడోళ్ళు ఎట్లా నైట్ తాగుతారు అంటే దుకాణం పోతారు, 20 రూపాయల థమ్స్అప్ కొనుక్కుంటారు, అందులోకెళ్ళి సగం థమ్స్అప్ బార పోతారు,
పోతారు, కొంటారు, తాగుతారు, నోట్లో పోతారా కింద పోతారా?
కిందనే పోతారు. అది వద్దు అని తీయక పాడు పడదా?
మళ్ళా తాగితే తిప్పలు అయితే షుగర్ వస్తుంది.
సగం థమ్స్అప్ కింద వారబోసి దాని మీదకి వెళ్ళి నైట్ కొంటారు. ఆ నైట్ తీసి ఇదే థమ్స్అప్ లో పోతారు.
అలా కలుపుతారు మిచ్చు.
బజారు కొంటి తాక్కుంటూ వచ్చినా ఏమనుకుంటారు అందరు చూసేటోళ్ళు, థమ్స్అప్ తాగుతుంది కానీ కళ్ళు తాగుతుంది అనుకుంటారు.
ఆవు పిల్ల పత్తుల వీకపోయింది, గడ్డి గడ్డి వీకపోయింది, తేరు పడ్డది కావచ్చు, తంత తాగుతుంది అనుకుంటారు.
గడ్డివిగా.
అంతే సంగతి. కానీ
అయ్యా ఏ ప్రాణేశ్వరున్నా, నేను సిరలు లేక నేను చిన్న పోలేదయ్యా,
మరి లంగా లంగా గిట్ల లేదా?
చలో.
నేను రైగలు లేక నేను రంది పెట్టుకోలే, నేను సొమ్ములు లేక నేను సొమ్మసిల్లలేదయ్యా.
భయపడకు, కిందిది వేనా మంచిది.
నాదా నేను సిరవేర కారణము నాదా, సిరవేర కారణము నాదా, నేను ఏమంట చెప్పవాలే ఓ నాదా, నేను చెప్పవాలే ఓ నాదా, నేను రైకాలు లేకనయ్యా ఓ నాదా, నేను రంది పోలేదే ఓ నాదా, నేను సొమ్ములు లేకనయ్యా ఓ నాదా, నేను సొమ్మసిల్ల లేదు ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వరా.
నేను చిన్న వేల కారణం ఓ నానా, ఏమంటే చెప్పవాలే ఓ నానా, చెప్పురావంటనయ్యా ఓ నానా, మాట మాట తాగరాయే ఓ నానా.
అరే
నేను చెప్పుదామంటే మాట మాట తాగనయ్యా, నా మనసు నిండు కాదు నానా. కాసిదాకా కళ్ళ ఊరు మనకున్నాయా,
మనకున్నాడు
ఇల్లు దాకా దేశ ఊరు మనకున్నాయా,
అలా మనకున్నాయా?
ఎక్కి చూడ ఎండ వేడ మనకున్నదా,
ఎక్కడ రెండు వేడ మనకున్నదో,
అయ్యా దిగి చూడ బయట వేడ మనకున్నదా,
ఆ దిగ చూడ వేడ మనకున్నా
అన్ని ఉన్నాయి ఓ నానా, నా బాబి గర్భం వందే ఓ నానా,
అన్నీ ఉన్నాయి కానీ ఓనారు అలా బాబు ఓనారా.
ఓ నాద ప్రాణేశ్వర.
అరే తల్లి వాన కొట్టిపోను.
మనకు కాశీ దాకా కల్లాలు ఢిల్లీ దాకా దేశాలు ఎక్కి చూడయండి మేడ దిగి చూడ బయట మేడ మనకున్నాయా అయ్యా. మనకు ఏంటంటే మన ఇంట్లో ఓ నానా
ఎన్నంటే మన ఇంట్లో ఓనారు,
పిండితో సమానమయ్యా ఓ నానా,
అలా పిండి
అయ్యా బంగారం అంటారయ్యా ఓ నానా,
బంగారం అంటే ఓనారు,
బాగా తిరుగుతుంది ఓ నానా.
అలా పంచాయతీలు ఓనారా.
ఓ నానా,
అయ్యో
ఏంటంటే మన ఇంట్లో పిండితో సమానమయ్యా, బంగారం అంటే మాట్లాడి తిరుగుతున్నది. కాశీ దాకా సవాలు ఢిల్లీ దాకా దేశాలు ఎక్కి చూడ ఎండు వేడ దిగి చూడ బయట వేడ ఉన్నదయ్యా. అన్ని ఉన్నాయి కానీ ఓ నానా, అయ్యా నా బాబు గర్భం ఓ నానా,
అదే ఉన్నాయి కానీ ఓనారు, అలా బాబగారు ఓనారా.
అయ్యా పుత్ర సంతానం అంటే ఓ నానా,
పుత్ర అంటే ఓనారు,
ఓ నానా ప్రాణేశ్వరా,
అయ్యయ్యో
నా బాబి గర్భం అన్నా అయ్యా.
అరే రే రే రే
పుత్ర సంతానం అంటే కాదన్నట్టు కాదు, నాకు సంతానము లేదన్నట్టు కాదు, నాకు ఇద్దరు బిడ్డలు నాదా ఓ నానా, నాకల్లా ఉన్నారయ్యా ఓ నానా,
ఇద్దరు బిడ్డల ఓనారు, నా కళ్ళ ఉన్నారయ్యా ఓనారా.
ఓ నానా ప్రాణేశ్వరా.
అరే
అరే రే రే రే.
మన బాబి గారు ఇద్దరు బిడ్డలు ఉన్నారయ్యా, ఇద్దరు బిడ్డల తోడా ఓ నానా,
ఇద్దరు బిడ్డల తోడ ఓనారు,
ఇద్దరు బిడ్డల తోడా ఓ నానా,
అలా ఇద్దరు బిడ్డల తోడ ఓనారా.
ఒక్క కొడుకు లేకపోయే ఓ నానా,
లేకపోయే ఓనారు.
అందుకే అన్నారు నానా. మనకు లంగైన దొంగైన నానా, ఒక కొడుకు ఉండాలి అంటారే అయ్యా. ఒక కొడుకు గిట్ల ఉండేదుంటే గా కొడుకు తాగుబోతు కొడుకైనా గాని తిరుగుబోతుగా కొడుకైనా నాదా, పొద్దు పొద్దున దాకా తిరిగి వచ్చిన గా కొడుకు అవ్వ మంచము కాడికొచ్చి, అయ్య మంచము కాడికొచ్చి, అమ్మా నువ్వు తిన్నవా, అయ్యా నువ్వు తిన్నవా అని గా కొడుకు అడిగితే ఏ తల్లిదండ్రికైనా గాని తినకున్న కిందంత నిమ్మలం అనిపిస్తుంది అయ్యా. ఓ నాదా, ఇట్లా అడిగేటి కొడుకు మనకు లేకపోయేనే అయ్యా.
బామా.
కొడుకులు పెడతారు, కొడుకులు పెడతారంటే కొడుకులేమో పెడతారు. ఇంకా కొడుకులు పెరిగి పెద్దగైనాక అవ్వ వాళ్ళు అన్నమే పెడతారో తెలియదు, మన్నే పోతారో తెలియదు, గాని కొడుకులు పెడతారు, కొడుకులు పెడతారంటే తల్లిదండ్రి చనిపోయిన రోజు ముందు కుండ పట్టుకొని నడిచి మనకు తలాపు రేవుల్ల కలగొర్రి పెట్టేది కొడుకులు అన్నరే అయ్యా.
అరే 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 అరే. అరే రే.
ఇట్లా కర్రీ పెట్టే కొడుకు మనకు లేకపోయే.
బామా.
అరే రే రే.
మనకిద్దరు బిడ్డలు ఉన్నారయ్యా. మన ప్రాణం వెళ్ళిపోయిన రోజయ్యా, మన జీవనం వెళ్ళిపోయిన రోజు నాకు మన ఇద్దరు బిడ్డలు గల్లు ఏ సేళ్ళగా బిడ్డలు ఉన్నారయ్యా, ఏ చిలకల్లగా బిడ్డలున్నా మా తల్లిదండ్రి పోయినదాట, మా తండ్రి చనిపోయినదాట నాని ఇంకా ఇద్దరు బిడ్డలేనారా.
మీరు మిగతా నడియాకు. అరే రే రే.
అమ్మగారితో పట్టుకోనిగా బిడ్డ అయ్య ఏడు వాడాలల్లా ఏడుకుంటా బిడ్డ అమ్మ బేటీ కత్తి అయ్య బేటీ కత్తి అమ్మ మీద వాడి అయ్య మీద వాడి
ఏడు వాడాలెలా ఎందుకుంటా బిడ్డ అవ్వ బేడే కట్టే అయ్య బేడే కట్టే అవ్వ మీద వాడే అయ్య మీద వాడే
అమ్మ నన్ను కన్నా గాని నాది రోజు అమ్మ మీరు కానాలేదే, నాది గీత అమ్మ మీరు కానాలేదు, కాని కాకుల పాలు మీరు చేసినారా?
అవ్వరాలే అవ్వ నన్ను వాడే నరగత అవ్వ మీరు కానాలే అరగంట అవ్వ మీరు కానాలే తల్లిదండ్రులు మీరు ఎదిగారా?
గిట్ల మన బిడ్డలు మన మీద వాడు ఏడుతురే అయ్యా. గిట్లా ఏడ్చేటి బిడ్డలన్నా అనుకున్నారా?
బిడ్డలన్నా మనకున్నారా?
యాగపాడే బిడ్డలన్నా మనకున్నారే,
ఏడుపాడు బిడ్డలన్నా మనకున్నారే?
ఏడ్చేటి బిడ్డలు మనకున్నారయ్యా.
అరే రే రే.
ఇట్లా ఎగపాడే బిడ్డలు మనకున్నారయ్యా. మన ఇద్దరు బిడ్డలకే నాదా
మళ్ళీ తల కూరింది.
నాదా మన ఇద్దరు బిడ్డలు కలిసి తమ్ముడు అన్న ఇట్లా ఉండేది ఉంటేనే అయ్యా రాకి కట్టుకోను.
అరే రే.
రాకిట్ల పండగ మన బిడ్డలద్దురు గిట్లా రాకి కట్టడాని ఓనయ్యా,
రాకడ కట్టడయ్యా.
మనకు కొడుకు లేడే ఓ నాదా,
కొడుకు కొడుకు లేరే ఓ నానా.
గా ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా,
ఇద్దరు బిడ్డల తోడ ఓ నానా.
ఒక్క కొడుకు లేడాని ఓ నాదా,
అలా ఒక కొడుకు లేడానే ఓ నానా.
అయ్యా నేను చిన్నవేనానే ఓ నాదా,
నేను చిన్నదానే ఓ నానా.
నాకు ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా,
ఇద్దరు బిడ్డల తోడ ఓ నానా.
అయ్యా నాకొక్క కొడుకు కూడా కావాలనే,
నాకు కొడుకు కూడా కావాలి.
ఇద్దరు బిడ్డల తోడ నాకు కొడుకు కావాలని నేను చిన్న వేరనయ్యా.
అయ్య బామరావే చిన్నదానా ఓ బామా, బామరావే చిన్నదానా ఓ బామా, ఇయ్యల్ల కొడుకులు కొడుకులు అంటే ఓ బామా,
కొడుకులు కొడుకులు అంటే ఓ బావా,
కొడుకులు కొడుకులు అంటే ఓ బామా,
కొడుకులు కొడుకులు అంటే ఓ బావా,
బామ కొడుకులు కొడుకులు అంటే బామా, అది అంగట్ల దొరికేటి అరటి పండు అయిపటికే 10 పెట్టకాడ 20 రూపాయలు పెట్టి కొనుకచ్చి నీ కొంగులయ్యన్నా, అది అడ్లొల్ల ఇంటికాడి కట్టె బొమ్మ కంకన బామా, చెక్కు కచ్చి నీ చేతులు నెయ్యన్నా, అది కుమ్మరోళ్ళ ఇంటికాడిది, అది మట్టి బొమ్మ కంకన బామా, మనిషి కచ్చి నీ చేతులయ్యన్నా బామ, అదే ఊడి అందే ఓ బామా,
ఆ దేవుడవే అంటే ఓ బావా,
అదే ఊడి అందే ఓ బామా,
అలా ఆ దేవుడవే అంటే ఓ బావా,
బామా నేనే ఉయ్యగల్లా ఓ బామా,
నేను వల్ల ఓ బావా.
బామా బామ చిన్నదానా బామా, కొడుకులు కొడుకులని కొంత బాధపడుతున్నావు బామా ఓ చిన్నదానా, కొడుకులు కొడుకులు అంటే బామా ఆ భగవంతునికే కనికిరం లేకపాయే.
అరే అరే. అవునవును.
ఇయ్యల్ల బలిగమెత్తి బాడ మనకు వాడి బిడ్డలు ఇద్దరున్నారు గాని గోత్రం కొలియాడా ఒక కొడుకు లేడంటన్న బామ. కొడుకులు కొడుకులు అంటే కొడుకులు ఎక్కడికి వెళ్ళి తేవాలే బామ?
Hey, hey.
అయినా కాని బామ, ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులో జరుగుతుంది, ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులో జరుగుతుంది. ఇవాళ కొడుకులు కొడుకులు అంటే ఇవాళ కొడుకులు ఎక్కడికి వెళ్ళగలుగుతారమ్మా? నాకేమో 70 ఏళ్ళు ఉన్నాయి, నీకేమో 60 ఏళ్ళు ఉన్నాయి.
80 ఉన్నాయి.
చూసిన వారు చిన్న పిల్లగాళ్ళ నాడు ఆడుకోవాలి. 20 ఏళ్ళు నిండాక తల్లిదండ్రి మీద తినాలి, తిరగాలి, జల్సలు చేయాలి.
మీరే కూర్చుంటా?
ఏం లేదు తల్లిదండ్రి మీద.
ఆహా.
మరి చూసిన 25 ఏళ్ళ నాడు పెళ్ళిళ్ళు చేసుకోవాలి.
35 ఏళ్ళ నాడు పిల్లగాళ్ళని కనుక్కోవాలి. మరి 60 ఏళ్ళ దాకా సంపాదన కుప్ప వెయ్యాలి. 60 ఏళ్ళు నిండినాక కంచాలు తిని మంచాలు వండాలి బామా.
ఉన్నది ఉడికేసుకొని తడికేసుకొని పండాలి.
60 ఏళ్ళ నుంచి సుఖపడాలి. కావాలి కొడుకులు కావాలంటే వెన్న ఎన్ని రోజులు వాడుతుందిరా?
శిర ఉన్న రోజులే.
సిరున్న రోజులు పెన్ను వాడుతుంది. సిరు వచ్చినాక పెన్ను ఏరికెళ్ళి వాడుతుంది.
ఇక అప్పుడు పెన్సిల్ వాడాలి.
నాదా ఓ నాద ప్రాణేశ్వర,
ఇగో మనకు కొడుకులద్దు, ఈ రందద్దు, వచ్చేది ఆనకాలము.
మనకు పుత్ర సంతానం మనకు లేదు అని అంటున్నావు నాదా.
ఇప్పటి పొల్లగాళ్ళతో రామకోసున్నది. మళ్ళీ మనకు పిల్లగాళ్ళు పుట్టినానుకో వచ్చేది ఆనకాలం అంత కిచ్చర కచ్చర లొల్లి అవుతుంది. వాళ్ళంత అంగడంగడి చేసుకుంటారు. పిల్లగాళ్ళు చిన్న పిల్లగాళ్ళు ఉంటే ఇద్దరు బిడ్డలు ఉన్నారు. పెద్ద బిడ్డ అరుణమ్మకు పెళ్లి చేసినాము, అత్తగారి ఇళ్ళకి వెళ్ళగొట్టినాము. రేపు రేపటికల్లా గిసొంటి పిల్లగాన్ని చూసి మన చిన్న బిడ్డకు పెళ్లి చేద్దాం.
ఆయన వయసు బాగా చిన్న ఉన్నది.
ఈ గీనకైనా మంచిగా గాయనకైనా మంచిగా చూసి మన చిన్న బిడ్డకు పెళ్లి చేద్దాము.
పిల్లగాడికి సూదులు వేస్తా
ఏ అది ఇప్పుడు మొలక ఉన్నది కాదు
లే బ్యాగ్ పట్టుకుని రోజు తిరుగుతాడు ఉల్లపండి.
బామా. ఇద్దరు బిడ్డలే మన బిడ్డలు అనుకుందాము, ఈ ఇద్దరు అల్లుళ్ళనే మనం కొడుకులు అనుకుందాము. ప్రపంచం మీద అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? కొడుకుల కన్న తల్లి బాధ బిడ్డల కన్న తల్లికి ఎవరిక, బిడ్డల కన్న తల్లి బాధ కొడుకుల కన్న తల్లికి ఎవరిక, పుట్టుగొడ్డు రాలు బాధ కన్న తల్లులకి ఎవరిక బామా. అద్దు మనకిద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు. వాళ్ళని బిడ్డలు అనుకుందాం, వీళ్ళని అల్లుళ్ళు అనుకుందాం. అందుకే ఇలా ముంగట కూర్చున్నారు.
వాళ్ళు అందుకే నవ్వుతారు. నాదో వచ్చిన అల్లున్నే కొడుకు అనుకున్నావయ్యా, మన బిడ్డలనే బిడ్డలు అనుకున్నావు అంటున్నావు. అందుకే అన్నారు నాదా, అక్క పిల్లలు ఆకలికి రారు, చెల్లె పిల్లలు చేతికి రారు నాదా. అక్క పిల్లలను ఇట్లా తెచ్చుకునేది ఉంటే ఓ చిన్నమ్మ చిన్నయ్యా అంటారు గాని, ఒకవేళ చెల్లె పిల్లలు తెచ్చుకుంటే పెద్దమ్మ అంటారు, పెద్దయ్య అంటారు. అమ్మ అని వాళ్ళు ఎప్పుడు పిలవరు కాబట్టి పరాయి పిల్లలకు కాదు పైకము చేటు కాదు చేటు నాదా. మరి పరాయి పిల్లల పిల్లలకి ఇట్లా పల్లగంబ చేతికిస్తే పైకం సేటు అన్నారయ్యా.
పళ్ళు కొని చేతిలో పెడితే పళ్ళు తిని బతుకు.
ఆడీడ తిరిగేటి అయ్యలకే మెరక, అమ్మ అన్న పిలుపు గిటవంటి కన్న తల్లులకే ఎరక, చెత్తల వండే చెడుగు పురుగుకే వెరక, నాగ సరువు పాట నాగన్నకే ఎరక, గంటలు మూగలు మోసేటి గందిరెత్తుకే ఎరక గాని మురికి నీటిలో వండేటి దున్న పోతుకే వెరక.
అరే
కాబట్టి నాదా, ఆడవాళ్లకు పిల్లలు లేకపోతే ఆడవాళ్ళ బాధ ఆడవాళ్ళకే వెరక గాని మగవాళ్ళకే వెరకనయ్యా. కావాలనయ్యా, నాకు ఇద్దరు బిడ్డల కూడా ఒక కొడుకు కావాలనయ్యా. నాకు కొడుకు సంతానం దొరుకుతూనే జరగాని, లేకపోతే నేను ప్రాణమాల తీసుకుంటానయ్యా.
ఈ ఆడోళ్ళని చేసుకోవద్దు అసలు.
ఎందుకు మొగోళ్ళే చేసుకోవాలి?
ఎప్పుడన్నా చేసుకుంటే ఈ ఆడోళ్ళని చేసుకునే బదులు మగవాడిని చేసుకున్న సపరేక మనిషికి ఒక్కొక్కటి చేస్తే సపరేక మాట్లాడు.
లొల్లే ఉండదు ఇక.
ఇప్పుడు కొడుకు లేకుండా తక్కువ అది ఎట్లా అవుతారు? ఓయ్ కొడుకులు అటు ఎట్లా అవుతారు?
నాదా, మనకి ఎండి ఏమి తక్కువ ఉన్నది, బంగారం ఏమి తక్కువ ఉన్నది అయ్యా. నాదా ప్రాణేశ్వర, అందుకే అన్నారయ్యా, భర్త అటువంటి సూపులు ఉండాలన్నట, అటువంటి భగవంతుని సూపులు ఉండాలన్నట, భర్త ఏమో ప్రేమలు ఉండాలన్నట. కాబట్టి ఇళ్ళల్ల ధనవంత బల్లల్ల పోసుకొని ఆ తిరుపతి తీరంగము కాశీయేడు జాతాలు కలదిరిగినైనా ఇద్దరు బిడ్డలతోడ కొడుకు సంతానం తెచ్చుకున్నావే నాదా. అట్లనైతే ఏమి చూస్తాను, ఇళ్ళ ధనమంతా బల్లల్ల పోసి 21 నాగబల్ల కట్టి వెళ్ళిపోదామయ్యా.
దేవుళ్ళకి పోయే సంతానం అవుతుందా?
దేవతలకు పూజలు చేస్తే సంతానం అవుతుంది అయ్యా.
దేవుళ్ళకు పూజ చేస్తే సంతానమైన మొగలాన్ని కొడుకుని చేసుకోవటం.
ఎందుకు?
ఆ దేవుళ్ళకు పూజ చేస్తే బొచ్చడు మంది పొలగాలు పుట్టరా?
అట్లా కాదురా, ఎందుకంటే భర్త ఈ ప్రేమలు ఉండన్నాడ, భగవంతుని సూపులుంటే అయితాయట.
అంతేనా?
లేకపోతే భగవంతుని సూపు లేకపోతే కాదు. కాబట్టి మనం తిరుపతి తీరంగం కాశీ జాతరలు కలదిరిగేది ఉంటే దేవతల పూజలు చేస్తే మనకు అటువంటి, ఎందుకంటే పుత్ర సంతానం అవుతుంది అయ్యా.
ఏ పూజ చేసినా కానీ అమ్మ ఇంట్లో దేవుడు మంచోడు కావాలి.
ఓరి వారి ఇంట్లో దేవుడు అంటే మల్లన్న పట్నాలు వేసినాం, ఎల్లమ్మ పట్నాలు వేసినాం, పెద్దవరమ్మ గద్దె కాడ.
ఇంట్లో దేవుడు అంటే మొన్నలే మల్లాల పట్నాలు వేసినాం.
ఎందుకంటే డుబ్బులలో తీసుకొచ్చి, ఆ డుబ్బులలో వేసి తీసుకొచ్చి పెద్దవారు కొల్పించిన, అంకమ్మ కొల్పించిన, ఇంకేం దేవుడు ఇంట్లో దేవుడు?
అంకమ్మ ఏ గది కాదయ్యా, నువ్వు మంచోని కావాలి.
నా దగ్గర దమ్ము టన్నులకు టన్నులు ఉన్నది.
ఏడున్నది రాని శర్ర సెట్టింగ్ లేదు, మంచాల ఫైటింగ్ లేదు కాదు.
నువ్వు చూస్తాను ఎవరా మా ఫైటింగ్?
చెంప వేసేటాకు మాంసం లేదు.
నేను ఇద్దరు ఉంటారా?
ఏ లేదు, లేదే ఇద్దరు పుట్టిరు కానీ
ఇవరకు ఇద్దరు ఎట్లా పుట్టిర్రు?
లేదయ్యా. మనం ఎందుకంటే చూసినావా, దేవతల పూజలకు వెళ్ళిపోదామయ్యా, పదమయ్యా.
వెళ్ళిపోదామనంగా రాజు ఎక్కడ చేరవచ్చిండు? కాడిగా.
మా గర్భాన మాకొక కొడుకు పుడితే చూసిన నా భార్యను అమ్మ అని పిలవడం, నన్నేమో బాప అని పిలవకపోతున్నా. రాజుల కచేరి కాడికి వచ్చి 7 ముళ్ళ 21 కొల్లారి నాగ బండ్లు కట్టిండు. బండ్ల నిండా ఎండి బంగారం దట్టంగా నింపుకోని ఎక్కడికి అత్తడమ్మా? మిద్దెల మేడలకు వచ్చిండు. ఓయమ్మా బామా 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 సుందరవతి, అయినవా అయినవా?
చెప్పయ్యా. ఏ కాలేదు.
ఇప్పుడు ఎందుకైందా రథకారులు అప్పుడే రాసిపోతుంది.
ఓ వారి తయారైనవా అంటున్నా.
ఆహా, గట్లుంటున్నా.
రెడీ అయినానయ్యా.
రెడైనవా?
అయినా.
నడు నడు, ఎక్కు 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 ఎక్కు.
అత్తానా? ఎక్కానా? సరేనయ్యా, అత్తానా? ఏమైందయ్యా?
నీ ఎప్పుడు పాడుగాను ఎక్కువ అన్న వాళ్ళ నువ్వు దున్నపోతుంటివి, గేడుగుర్ర ఉన్నట్టున్నా నా పిల్లము.
ఎరక నేను.
ఎక్కువ అన్న వాళ్ళ ముంగడికి అత్తివి. బండి అరకకైంది, వెనకకు జరిగే.
ఎంత జరగనా?
ఆ జరుగు.
నీ తాడు దెబ్బ నేను ఎక్కుతేనే నీ బండి అరకకైందా?
ఆ
ఏ నువ్వు పిల్లాన్నే నువ్వు దాస్తలేవు.
అరే ఇన్ని రోజులు దాదలేదా? ఇన్ని రోజులు దాదలేదా?
అట్లా కాదయ్యా, నువ్వు ఈ బండి మీద కూడా కూర్చునే అంత నీకు శక్తి లేదు, కూర్చునే పెట్టుకునే అంత శక్తి.
ఈ లోకం అంతా అడుగు సాధించలేదా?
జరుగుతానా జరుగుతానా?
వెనకకు జరుగు జరుగు.
పట్టయ్యా పట్టు.
పట్టిన
ఏమైందయ్యా ముండ కొడుక?
ముంగట మిటుక్కు అన్నది అదే
నిజంగా గింత అలస తక్కువ అయితే నేను అసలే చేసుకోకపోదు.
మరెందుకు చేసుకున్నట్టు
ఊరికి వచ్చిన వర్క్
లేవకైందే బండి.
ఏదో కొండలు ఎత్తాడా నేను అనుకున్నా, ముండ కొడుకు కుండలు ఆపుతాడు.
లవ్ మ్యారేజ్.
ఏదైతే నేను ఎక్కడైతే నాకుడైతే ఒకటి చేయరాదు.
ఏ ఆగురా ముండ కొడుక,
ఏమైంది?
చదువుకొని సెంటర్లో కూర్చో, బండి లేవకైంది.
కూర్చోనా? సరే కూర్చున్నాయ్యా.
సెంటర్లో కూర్చున్నావా?
కూర్చున్నా, పోనీగా పోనీ.
పోదాం పోదాం. ఎర్రవని ఎర్రవని ఉల్లిగడ్డ అనుకుంటా పోదాం.
ఏ నిన్ను చూసి పడకుండా పోయి చూసి కొంటారు రా మన్ను.
మందు పెట్టురా. భార్య భర్తలు కనుకనేవి. అందుకే అన్నారమ్మ, భార్య భర్తలు ఒక్కడైతే బ్రహ్మలోకం మెచ్చునన్నారు, సతిమ పురుషులు ఒక్కడైతే సరగలోకం మెచ్చునన్నారు, ఆల మొగలు ఒక్కడైతే ఆలోకం మెచ్చునన్నారమ్మ. మరి భార్యతోటి భర్తకు సుఖం, భర్తతోటి భార్యకు సుఖం. భార్య భర్తలు కాదు నాయన, బయలెళ్ళిపోతావన్నారు. నిర్మలో నిర్మల నరమలో నరమతలగా.
అల్లల్ల నిరల్ల నిరల్లో నిర్మలో నిర్మలో అడవిలో భార్య భర్తలు బయలుదేరిన నిర్మలో నిర్మలో అడవిలో గుడియ బాటలు వదిలిపెట్టిన నిర్మలో నిర్మలో అడవిలో అడవి వాడలు పట్టుకున్నరే నిర్మలో నిర్మలో అడవిలో
పట్టుకున్నారే.
భార్య భర్తలు కనుక ఊరు బాట వదిలిపెట్టిన అడివాడ పట్టిన వద్దల పడి లోపల భార్య భర్తలు పోతా ఉన్నారమ్మా. ఎకరానికి కొండాలు ఎక్కిపోతారే నిర్మలో నిర్మలో అడవిలో దిగరాని కొండాలు దిగిపోతారే నిర్మలో నిర్మలో అడవిలో దిగరాని కొండాలు దిగిపోతారే నిర్మలో నిర్మలో అడవిలో
ఎకరాని
ఎకరాని కొండలు ఎక్కిపోతా ఉన్నారు, దిగరాని కొండ దిగిపోతా ఉన్నారు. కానరాని గట్లు కంసలే కొండలు దాటిపోతుంటే భార్యాభర్తలు నల్లగున్న బండను చూసి నారాయణని మొక్కుతున్నారు, తెల్లగున్న బండను చూసి దేవుడా అని మొక్కుతున్నారు, పడిపోయిన బండ మీద బండారేసి భగవంతాన్ని మొక్కుతున్నారమ్మా. గుడి లేని ఊళ్ళల్లా గుడి కట్టిత్త పుణ్యం, బడి లేని ఊళ్ళల్లా బడి కట్టిత్త పుణ్యం.
అరే.
ఏ కన్న తల్లైనా ఏమనుకుంటది? పుణ్యం కొద్దేమో పురుషుడు దొరుకుతాడాట, దానం కొద్ది పిలగళ్ళు కలుగుతారా అని. తిరుక్కుంట తిరుక్కుంట దాన ధర్మాలు చేసుకుంటే భార్య భర్తలు ఎక్కడ చేరవస్తా ఉన్నారు. అరే ఎర్ర ఎర్రని గుల్లమ్మ ఎవలవాడ గుల్లేమా, ఎర్ర ఎర్రని గుల్లమ్మ ఎవలవాడ గుల్లేమా, రాయితోడి కట్టినా రాయతుని గుల్లేమా, రాయితోడి కట్టినా రాయతుని గుల్లేమా, ఎవలవాడ గుల్లల్లా వాళ్ళు చేరవచ్చేనా, గుండవుల స్నానాలు స్నానాలు చేసేనా, ఎవలవాడ గుల్లలకు చేరవచ్చిండ్రు. గుండవుల స్నానాలు చేసిండ్రు. రాజరాజేశ్వర స్వామి రుద్రాభిషేకం చేసుకున్నారు.
అరే రే ఎందురా ఏ దేవుడు ఆ సంతానాన్ని అడికెళ్ళి భార్య భర్తలు ఎక్కడ చేరవచ్చింది? కొండగట్టు గుల్లలకు చేరవచ్చింది. కొండగట్టు గుల్లలకు చేరవచ్చి తమ్మల పాకల తోటి జిల్లడు దండలతోటి ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, మండలం అంటే 41 రోజు కొండగట్టు వంజన్న పూజలు చేసిన గాని కలలోన దేవుడు ఆ కనబడతలేడా? కలలోన దేవుడు ఆ కనబడతలేడా? ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పాడు, లేదన్న దేవుడు లేదని చెప్పాడు. భార్య భర్తలు ఇద్దరేమో కల లోపల ఏ భగవంతుడు కనిపించలేడు. ఆడి బిడ్డ కొడుకు సంతానం ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్తలేడు, లేదన్న దేవుడు లేదని చెప్తలేడు. ఆడికెళ్ళి భార్య భర్తలు తిరుగుకుంటూ తిరుగుకుంటూ ఎక్కడ చేరవచ్చిండ్రు?
అరే
యమలవాడు రాజన్న కాడ ఎండు గుళ్ళు కడతాడు, పర్వతాల మల్లన్న కాడ పైడు గుళ్ళు కడతాడు, కాశీ దాకా నోవుతాడు, కాశీ లోపల కై ముద్ద కలుపుతాడు, ఢిల్లీ దాకా నోవుతాడు, ఢిల్లీ లోపల టీగమ్మ ఎత్తుతాడు. ప్రేమ దాకా నోవేనా పేకాళ్ళు కలిగేనా, ప్రేమ దాకా నోవేనా పేకాళ్ళు కలిగేనా, ఎందునా ఏ దేవుడు రా సంతానాన్ని కొడుకు సంతానము సంతానాన్ని కొడుకు సంతానం కొరకై తిరుగుతంటే తెచ్చిన వెండి ఒడిసిపోతుంది, బంగారం ఒడిసిపోతుంది. ఏడుగుళ్ళ 21 అయ్యి కొల్లారి నాగబల్లు ఒక్కరాయిపాయేనా, కొల్లారి నాగబల్లు ఒక్కరాయిపాయేనా, బాబరాయే ఓ బాబా ఓ బాబా సుందరవాది బాబా బాబా ఓ బాబా సుందరవాది. అమ్మా కొడుకులు కొడుకులని కొల్లారు వాళ్ళు కట్టుకోని తిరుపతి తీరంగా మోనంది మానంది కాసేడు నెత్తులు కలవ తిరిగిన
ఏయ్ ఏయ్.
అవునవే.
కళ్ళ లోపల ఏ భగవంతుడు కనిపించలేదు. కొడుకు సంతానం ఉందా అని చెప్పలేదు, లేదని చెప్పలేదు. బామా మనం ఏ జన్మ లోపల బాబా, ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నామో ఈ జన్మ లోపల మనకు కొడుకు సంతానం అయితే లేదు.
ఏయ్. అరే అరే అరే.
మనము ఏ జన్మలన్నా పెరిగే పిల్లగల్ల తలలు కొట్టినమో తినేటి కంచాలల్లో మన్ను పోసినమో, నడిచేటి తొవ్వకు కంప కొట్టినమో, కలిగి నొల్ల ఇండ్లు గాలబెట్టినమో, భార్య భర్తలు కలిసుంటే భార్య భర్తల జంట ఇడవాపినమో, తాగేటి మంచి నీళ్ళ బాయిల్ల మన్నెత్తి పోసినమో, ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నామో ఈ జన్మ లోపల మనకు ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానం అయితే లేదు బామా. బామా, ఇది పని అయ్యేది కాదు కానీ సప్పుడేక మన పట్నం మనం పోంప.
బామా, ఇక మనకు సంతానం కాదు బామ, మన రాజ్యం మనం వెళ్ళిపోదాము, మన దేశం మనం వెళ్ళిపోదాము బామ. తిరుపతి తీరంగం కాశీ ఏడు జాతాలు కలదిరిగినము, కొండవేన ఎండి ఒడిసిపోయినదే బామ, కొండవేన బంగారం ఒడిసిపోయినది. ఇక మన రాజ్యం మనం వెళ్ళిపోదాము, మన దేశం మనం వెళ్ళిపోదామే బామ అని ఇక రాదు అంటే అరే అమ్మవారు కన్నా తల్లి ఏమనుకున్నది, ఒకవేళ నేను తిరిగి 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 నా రాజ్యం నేను వెళ్ళిపోతే, నా దేశం నేను వెళ్ళిపోతే పట్నంలో ఉన్న ప్రజవారు ఏమంటారు? ఇక చూడు సుందరవాది దేవి, ఏను ఓలే వేనది పీని ఓలే వచ్చింది అంటారు. గొడ్డుది చంద్రవాది అటువంటి గొడ్డుది సుందరవాది అని అంటారే. నా ప్రాణం వెళ్ళిపోతుంది, నేను గొడ్డు నిండా మొయ్యలేను నాదా, చచ్చిపోందైనా నేను.